ప్రేమని కాపాడి అరెస్టయిన ధీరజ్, రామరాజుకి నిజం చెప్పేసిన వేదవతి. అసలు ప్రేమని కాపాడి ధీరజ్ అరెస్ట్ అవడం ఏంటి, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కళ్యాణ్ ఇచ్చిన వారం రోజులు గడువు తీరిపోవడంతో ప్రేమ అయితే దిగులుగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మళ్ళీ కళ్యాణ్ అయితే ఫోన్ చేస్తాడు ప్రేమకి. ఫోన్ చేసి, ఏంటి డార్లింగ్ ఎప్పుడొస్తున్నావు, నేను చెప్పిన వారం రోజుల గడువు అయిపోయింది అని అంటూ ఉంటాడు. వస్తున్నాను అని ప్రేమ అంటుంది. చూడు, నువ్వేదైనా చెయ్యరాంది ఏదైనా చేసావంటే, నా మీద రివెంజ్ తీసుకోవడానికి నువ్వేదైనా ప్రయత్నం చేసావంటే మన ఫోటోలు వీడియో మొత్తం సోషల్ మీడియాలో ఊరంతా కూడా హల్చల్ చేస్తుంది, గుర్తుపెట్టుకో అని కళ్యాణ్ వార్నింగ్ ఇస్తాడు. తరువాత ఇక ప్రేమ అయితే ఒక కత్తి పట్టుకొని బయలుదేరుతుంది. ఇంతలో ధీరజ్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన ధీరజ్కి ప్రేమ అయితే కనపడదు. కానీ తను ఫోన్ మర్చిపోయి గదిలో వెళ్ళిపోతుంది. అప్పుడే ప్రేమ ఫోన్ని చూసి ధీరజ్ అయితే ఫోన్ అయితే ఓపెన్ చేస్తాడు. అలా ఓపెన్ చేయంగానే కళ్యాణ్ పంపించిన వీడియో అంతా కూడా ఫోన్లో ధీరజ్ అయితే చూసేస్తాడు. ఇక చూసేసి షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే ఇన్ని రోజులు ఆ కళ్యాణ్ గాడు బెదిరిస్తూ ఉన్నాడు అనమాట ప్రేమని. ఇటు నాకు చెప్పలేక తనలో తానే నలిగిపోయిందా, ఇప్పుడు తను ఎక్కడికి వెళ్ళుంటుంది అని అనుకుంటూ ధీరజ్ అయితే ప్రేమని వెతుక్కుంటూ వస్తాడు. తరువాత ఇక ప్రేమ అయితే కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది. కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి డార్లింగ్ లేట్ అయ్యింది, ఇరా వెళ్దాము అని బైక్ ఎక్కమని అంటూ ఉంటాడు ప్రేమని. కళ్యాణ్ అయితే, ఏంట్రా బైక్ ఎక్కేది, అంత ఈజీగా నేను నీకు సొంతమవుతానని ఎలా అనుకున్నావురా, నా ప్రాణమైనా వదిలేస్తాను కానీ నేను మాత్రం నీకు సొంతం కాను. నేను ప్రాణం వదిలేయడమేంటి, నీ ప్రాణాలు ఇప్పుడు తీసేస్తాను అని కత్తి చూపిస్తూ ఉంటుంది ప్రేమ. ఇక ఆ కత్తిని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇక షాక్ అయిపోతూ ఇక పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అలా పరిగెత్తుకుంటూ పారిపోతూ ఉండగా కళ్యాణ్ని వెంబడిస్తుంది కత్తి పట్టుకొని ప్రేమ అయితే. ఇక ప్రేమ అలాగా కళ్యాణ్ని వెంబడిస్తూ ఉండగా ధీరజ్ అయితే ప్రేమని వెతుక్కుంటూ అక్కడికైతే వస్తాడు. ఇక ప్రేమని వెతుక్కుంటూ వచ్చి ప్రేమని చూస్తాడు. కళ్యాణ్ వెనుక కత్తి పట్టుకొని పరిగెత్తుతూ ఉన్న ప్రేమని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక ప్రేమ ఆగు ప్రేమ అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఒక చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత కళ్యాణ్ అయితే అక్కడికి వెళ్ళి అలసిపోయి చెట్టు కాడ నించుండిపోతాడు. అప్పుడే ప్రేమ అయితే కళ్యాణ్ పీక పట్టుకుంటుంది. పీక పట్టుకొని అమాయకురాలైన ఆడపిల్లల్ని ప్రేమ పేరుతో మోసం చేసి పెళ్లి చేసుకుంటానని వాళ్ళని నమ్మించి మోసం చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసి నీలాంటి వెధవని చంపినా కూడా తప్పు లేదురా అంటూ ఇక ధీరజ్ కేకలు కొడుతూనే ఉంటాడు. వద్దు ప్రేమ, నువ్వు తొందరపడొద్దు అని. అయినా సరే ప్రేమ కళ్యాణ్ మీద ఉన్న కోపంతో ఇక కత్తి అయితే తీస్తుంది. కత్తి తీసి నరకపోతూ ఉండగా అప్పుడే కళ్యాణ్ అయితే ఇంకెప్పుడు నీ జోలికి రాను అని అంటూ ఉంటాడు. నీలాంటి వాణ్ణి అస్సలు కూడా నమ్మకూడదురా, నిన్నేం చేస్తానో చూడు అని అంటూ ఇక వెంటనే అయితే కత్తి తీసుకొని నరికేస్తుంది కళ్యాణ్ని ప్రేమ. ఇక కత్తి తీసుకొని ఇంకా కళ్యాణ్ని కడుపులో పొడి చేయడంతో అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు కళ్యాణ్ అయితే. ప్రేమ అంటూ దగ్గరికి వస్తాడు ధీరజ్ అయితే. ఎంత పని చేసావు ప్రేమ అని తన చేతిలో ఉన్న కత్తిని తనైతే పట్టుకుంటాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే ధీరజ్ అంటూ ప్రేమని కౌగిలించుకుంటుంది. ఈ నీచుడు నా జీవితాన్ని నాశనం చెయ్యాలని చూశాడు అని అంటూ ఉంటుంది. ముందు మన ఇద్దరం ఇక్కడి నుంచి వెళ్దాం పదా అని అంటూ ఇక ధీరజ్ అయితే ఆ కత్తిని ఇక అక్కడే వదిలేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా గదిలోనే ఉంటారు కానీ బయటికి రారు. అప్పుడే ఇక నర్మదకి అనుమానం వస్తుంది. ప్రేమ ఏంటి ధీరజ్ని తీసుకొని భోజనానికి కూడా రాలేదు అని గది దగ్గరికి అయితే వెళ్తుంది. ప్రేమ ఏమైంది ప్రేమ అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక ప్రేమ అయితే ఏమీ మాట్లాడదు. ఇంతలో పోలీస్ జీప్ అయితే వస్తుంది. అలా పోలీసులు రావడంతో ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతారు. వల్లి తన మీద ఎవరైనా కేసు పెట్టారేమో, తన బండారం బయటపడిపోతుందేమో, తన కోసమే పోలీసులు వచ్చారేమో అనుకొని వల్లి ఒక పక్క నుంచి భయపడిపోతూ ఉంటుంది. మావయ్య గారండి, మావయ్య గారండి అంటూ గట్టిగా అరుస్తుంది. మావయ్య గారండి పోలీసులు వచ్చారు అని అనడంతో రామరాజు కుటుంబం మొత్తం బయటికి వస్తుంది. ప్రేమ ధీరజ్ కూడా వస్తారు. అప్పుడే ఇక వల్లి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది, తన గుట్టు ఏమన్నా బయటపడిందేమో అని. ఇంతలో రామరాజు అయితే ఇన్స్పెక్టర్ని అడుగుతూ ఉంటాడు. ఏంటి ఇన్స్పెక్టర్ ఇలా వచ్చారేంటి, ఏమైంది అని అడుగుతూ ఉంటే మరోపక్క భద్రావతి అలాగే సేనాపతి అందరూ కూడా ఎదురింటి నుంచి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే మీ అబ్బాయి ధీరజ్ని అరెస్ట్ చేస్తున్నాము అని అనడంతో ఒకేసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ప్రేమ కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వేదవతి అయితే ఏంటి మా ధీరజ్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే కళ్యాణ్ అనే అతన్ని నిర్దాక్షిణ్యంగా కత్తితో పొడిచి మీ అబ్బాయి చంపేశాడు, అందుకని మీ అబ్బాయిని అరెస్ట్ చేస్తున్నాము అని అనగానే ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక రామరాజు అయితే సార్ నా కొడుకు మనుషుల్ని చంపేంత కిరాతకుడు కాదు సార్, ఎవరో మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇంకా ఇన్స్పెక్టర్ అయితే, లేదు సార్, ఆ కత్తి మీద వేలిముద్రలు మీ అబ్బాయివే అని అంటూ ఉంటాడు. ఇన్స్పెక్టర్ అయితే, సాక్ష్యాలతో సహా వచ్చాం కాబట్టి నేను మీ అబ్బాయిని అరెస్ట్ చేస్తున్నాను అని అనగానే అప్పుడే ఇక రామరాజు అయితే, ఏంట్రా ఇదంతా, ఆ ఇన్స్పెక్టర్ చెప్పింది నిజం కాదని చెప్పరా అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అవును చిన్నోడా, చెప్పరా, అది నిజం కాదని చెప్పు అని అనగానే, అది అత్త అని ప్రేమ చెప్పబోతూ ఉండగా నేనే అతన్ని పొడిచాను అని ధీరజ్ అయితే తన మీద నింద వేసుకుంటాడు. అది విని ఒక్కసారే ప్రేమ షాక్ అయిపోతూ ఉంటుంది. ధీరజ్ అని అనగానే, అవును ప్రేమ, నేనే చంపాను, ఇద్దరి మధ్య గొడవ అయ్యింది, ఆ గొడవలో కోపంలో ఏం చేస్తున్నానో తెలియక అతన్ని కత్తితో పొడిచాను అని అంటూ అబద్ధం చెప్తాడు ధీరజ్ అయితే. అప్పుడే అది విని ఒక్కసారే రామరాజు అయితే, రే కోపంలో ఎంత కోపం వస్తే అంతలాగా నువ్వు మనిషిని చంపేస్తావరా అని అడుగుతూ ఉంటాడు రామరాజు. ఇప్పటి వరకు నువ్వు నా మాట వినువని, నా మాట లెక్క చేయవని అనుకున్నాను, కానీ ఇలాంటి దుర్మార్గపు పనులు కూడా చేస్తావని నాకు ఇప్పుడే అర్థమైంది, ఇప్పుడే నేను తెలుసుకున్నాను. అసలు నీలాంటి వాడు నా కడుపున ఎలా పుట్టాడ్రా అని అంటూ ఉంటే అప్పుడే ఇక పోలీసులు ధీరజ్ని అరెస్ట్ చేసి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక భద్రావతి అలాగే సేనాపతి కూడా షాక్ అయిపోయి ఉండిపోతారు. తర్వాత ప్రేమ అయితే నర్మదతో జరిగిందంతా కూడా చెప్తుంది. అది విని ఒకేసారి వేదవతి షాక్ అయిపోతూ, అంటే చిన్నోడు ఏ తప్పు చెయ్యలేదు, కానీ చిన్నోడిని అరెస్ట్ చేశారు, ఇప్పుడు ఈ విషయాన్ని నేను వెంటనే ఆయనకి చెప్పాలి అని వెళ్ళి వేదవతి అయితే రామరాజుతో అంటుంది, అతన్ని చంపింది ధీరజ్ కాదండి ప్రేమ అని అనగానే, ఏంటి బుజ్జమ్మ నువ్వు మాట్లాడేది, ప్రేమ అతన్ని చంపడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అవునండి, అతను ఎవరో కాదు, ప్రేమని ప్రేమించి మోసం చేసిన వాడు. ఇప్పుడు ప్రేమకి కొన్ని ఫోటోలు వీడియోలు పంపించి ప్రేమని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. తనతో గడపాలని, తన కోరికని తీర్చాలని తనని ఇబ్బంది పెడుతున్నాడు. ఇక ఎవ్వరికీ చెప్పుకోలేక ప్రేమ అయితే అతన్ని పొడి చేసింది. ఆ నిందని మన చిన్నోడు నెత్తి మీద వేసుకున్నాడు అని వేదవతి చెప్తుంది. అదేంటి ప్రేమ అతన్ని ప్రేమిస్తే మరి ధీరజ్ ప్రేమ పెళ్ళెలాగయ్యింది అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ధీరజ్ ప్రేమ పెళ్లి గురించి మొత్తం వేదవతి అయితే రామరాజుకి నిజం చెప్పేస్తుంది. ఇక రామరాజు వేదవతి ధీరజ్ ప్రేమ పెళ్లి జరిపించింది తనేనని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటాడు.
రామరాజు ఇంత జరిగినా కూడా ఇంత కూడా నాకెందుకు చెప్పలేదు అంటూ వేదవతిని తిడతాడు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరు కోరుకున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.